హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఏకలవ్య మోడల్ స్కూల్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ జాబ్స్కి సంబంధించి పరీక్షా విధానం ఎలా ఉంటుంది, నెగిటివ్ మార్కులు ఏమైనా ఉంటాయా, మరి మనకు ఎగ్జామ్ అనేది ఏ మీడియంలో ఉంటుంది, తెలుగు మీడియంలో ఉంటుందా, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందా, హిందీ మీడియంలో ఉంటుందా అనేటటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసినట్లయితే మళ్ళీ మీకు అర్థం కాదు, మళ్ళీ వాటి మీదనే మీరు కామెంట్ రూపంలో డౌట్స్ అడుగుతున్నారు. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక నేను దీనికి సంబంధించి గత వీడియోలో కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఎన్ని పోస్టులకి నోటిఫికేషన్ వచ్చింది, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం కోసము చివరి తేదీ ఏమిటి అనేటటువంటి వివరాలు ఇచ్చాను. మళ్ళొకసారి కూడా చెప్తాను. దయచేసి ఈ వీడియోలో మాత్రం పర్టికులర్గా మనము ఈ యొక్క హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి అంశాలే మాట్లాడబోతున్నాం. ఇక పీజీటీ కానీ టీజీటీ కానీ Principal పోస్టులు వీటి గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాటి గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో నాన్ టీచింగ్కి సంబంధించినటువంటి మరి హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి వివరాలు అయితే చూద్దాం. హాస్టల్ వార్డెన్కి సంబంధించి చూడండి, ఇక్కడ పురుషులకు సంబంధించి మనకు 346 పోస్టులు ఉన్నాయండి. ఎన్ని పోస్టులు? 346 ఉన్నాయి. అదేవిధంగా మహిళలకు సంబంధించి 289 ఉన్నాయి. ఇక్కడ కాంపిటీషన్ అనేది చూడండి, ఇక్కడ ఈ పోస్టులకి వీరు పోటీ ఇవ్వలేరు, ఈ పోస్టులకి వీళ్ళు పోటీ పడలేరు. సో పోటీ అనేది వేరువేరుగా ఉంది కాబట్టి ఇది గమనించి ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది మరి ఎక్కడ భయపడుతున్నారంటే గనక సంబంధించి అప్లికేషన్ ఫీజు అనేది ఎక్కువ పెట్టారని చెప్పేసి చాలామంది భయపడుతున్నారు. సో చూడండి మిత్రమా, ఇక్కడ చాలామంది డ్రాప్ అవుతారు, ఈ ఫీజును చూస్తే చాలామంది వెనకకి పోతారు. కానీ నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాత్రం, నువ్వు గనక సీరియస్ ఆస్పిరెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా అప్లై చేసి చూడు, మంచిగా ప్రిపేర్ అయ్యి మరి రాసి చూడు, ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది. మరి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ 23.10.2025 అని చెప్పేసి గమనించండి. ఇందులో మనకు హాస్టల్ వార్డెన్కి సంబంధించి టోటల్గా 635 పోస్టులు ఉండడం జరిగింది. ఒకసారి మనం కేటగిరీ వైజ్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. హాస్టల్ వార్డెన్ మేల్ అభ్యర్థులకు సంబంధించి 330 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ అండి. సో వీటికి సంబంధించి 143 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 34. సో ఎన్సిఎల్ అంటే నాన్ క్రిమి లేయర్ అని చెప్పేసి ఇక్కడ గమనించాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ, అదేవిధంగా ఇక్కడ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఫీమేల్ క్యాండిడేట్స్కి చూడండి, ఇక్కడ టోటల్ 289, యూఆర్లో 119 ఉన్నాయి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 28, మరి ఓబీసీ ఎన్సిఎల్ అయితేనేమో 78, ఎస్సీ వాళ్ళకి 43, ఎస్టీ 21. ఇక పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు చూసుకోండి, చూసుకొని ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ యొక్క మరి హాస్టల్ వార్డెన్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఏకలవ్య మోడల్ స్కూల్ ఏదైతే నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయో అది పీజీటీ కానీ, టీజీటీ కానీ, హాస్టల్ వార్డెన్ కానీ, టీచింగ్ are non teaching ఏదైనా సరే మనకు 1/3 అంటే నెగిటివ్ మార్క్ అనేది ఉంది అనేటటువంటి అంశాన్ని గమనించండి. మనకు ఎగ్జామ్ అనేది ఏ మీడియంలో ఉంటుందంటే కనుక ఇంగ్లీషు మరియు హిందీ బైలింగ్వల్లో ఉంటుంది అనేటటువంటి అంశాన్ని గమనించాలి. చాలామంది యూట్యూబ్ ఛానల్లో దీనికి సంబంధించి తెలుగు మీడియంలో కూడా ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి మరి ప్రచారం చేస్తున్నారు. అదైతే కరెక్ట్ కాదు. తెలుగు ఉంటుంది, ఒక 10 మార్కులకే ఉంటుంది, ఒక దగ్గర మాత్రమే ఉంటుంది. దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఇక్కడ మీకు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే దీనికి సంబంధించినటువంటి పరీక్షా విధానం ఎలా ఉంటుంది సార్ అంటే కనుక మనకు టైర్ 1 మరియు టైర్ 2 రెండు విధాలుగా ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ యొక్క టైర్ 1 అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్ అనుకోండి, క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి అనుకోండి. ఇది టోటల్గా మనకు ఓఎంఆర్ బేస్డ్ అనమాట. అంటే ఓఎంఆర్ ఆఫ్లైన్లోనే ఉంటుంది, పెన్ అండ్ పేపర్ అనమాట. ఓకేనా? ఆబ్జెక్టివ్ టైపే ఉంటుంది. టోటల్గా మనకు 100 మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో క్వాలిఫై అయినటువంటి వాళ్ళని 1:10 చొప్పున, 1:10 చొప్పున అంటే ఒక పోస్ట్కి 10 మంది చొప్పున టైర్ 2కు తీసుకుంటాడు అనమాట. ఇక్కడ గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి మిత్రమా. మరి ఈ యొక్క టైర్ 1 అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఎలాంటి సిలబస్ ఉంటుంది సార్ అని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే జనరల్ అవేర్నెస్ అండి. ఇక్కడ 10 బిట్స్ ఉంటాయి, 10 మార్క్స్. ఓకేనా? జనరల్ అవేర్నెస్ అంటే చూడండి, చాలా కామన్గా మీరు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు. జనరల్ అవేర్నెస్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది కాబట్టి గమనించండి. రీజనింగ్ ఎబిలిటీ అండి, 15 బిట్స్ ఉంటాయి, 15 మార్కులు. ఓకేనా? మరి నాలెడ్జ్ ఆఫ్ ఐసిటి అనేది మనకు మీరు ఆల్రెడీ పిఐ అంటే dscకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి ఆల్రెడీ ఉన్నది, చూసుకోండి ఒకసారి. 15 ఇక్కడ బిట్స్ ఉంటాయి, 15 మార్కులు ఉండడం జరుగుతుంది. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అండి, సో దీంట్లో మనకు 30 ప్రశ్నలు ఇస్తారు, 30 మార్కులు అనేవి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, పార్ట్ 5th ఏదైతే ఇచ్చాడో లాంగ్వేజ్ కాంపిటెన్సీ అని చెప్పేసి ఇచ్చాడు. జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది ఇందులో, జనరల్ హిందీ ఉంటుంది. అదేవిధంగా రీజనల్ లాంగ్వేజ్ అంటే ఏంటండి, మన యొక్క రీజనల్ లాంగ్వేజ్ తెలుగు కదా, తెలుగు ఉంటుంది. అంటే ఇందులో మనకు 10 మార్క్స్ ఈచ్ సబ్జెక్ట్ అనమాట. అంటే 10 మార్కులకి ఇంగ్లీష్కి సంబంధించి ఉంటుంది. అదేవిధంగా 10 మార్కులు వచ్చేసి మనకు హిందీ ఉంటుంది, 10 మార్కులు తెలుగు ఉంటుంది. టోటల్గా 30 క్వశ్చన్స్ ఇస్తాడు, 30 మార్క్స్ ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది టోటల్గా మనకు 100 మార్క్స్ అనేది ఉంటుందన్నమాట. దయచేసి గమనించండి. సో ఇందులో క్వాలిఫై అయినటువంటి వాళ్ళని సో మనకు షార్ట్ లిస్ట్ చేస్తాడనమాట. సో షార్ట్ లిస్టెడ్ చేసి 1:10 అనేది తీసుకుంటాడు టైర్ 2 ఎగ్జామ్కి సంబంధించి. ఈ యొక్క టైర్ 2 ఎగ్జామ్ అనేది ఒకసారి గమనించండి. ఇందులో మనకు ఆబ్జెక్టివ్ టైపు, అదేవిధంగా డిస్క్రిప్టివ్ కూడా ఉంటుందన్నమాట. సో చాలామంది ఆబ్జెక్టివ్ ఉంటేనే బెస్ట్గా సార్, ఇంకా డిస్క్రిప్టివ్ అంటే ఏం రాస్తాం సార్ మేము, అందులో ఏం రాయలేమని చెప్పేసి చాలామంది డ్రాప్ అవుతారు. కానీ ఖచ్చితంగా మీరు చెయ్యగలరు.
రాయగలరు. దయచేసి గమనించండి, ఈజీగానే ఉంటుంది. ఇక్కడ ఆబ్జెక్టివ్లో చూడండి, మనకు టోటల్గా మనకు 40 క్వశ్చన్లు ఉంటాయి, 40 మార్కులు ఉంటాయి అన్నమాట. ఓకేనా? అదేవిధంగా డిస్క్రిప్టివ్ వచ్చేసి 15 ప్రశ్నలు ఉంటాయి, వీటికి గాను 60 మార్కులు ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 55 ఉంటే వాటికి సంబంధించి 100 మార్కులకి ఈ యొక్క టైర్ 2 అనేటటువంటి ఎగ్జామ్ అనేది ఉంటుంది. దయచేసి గమనించండి మిత్రమా. అదేవిధంగా మనకు ఇందులో నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది, 1/3 నెగిటివ్ మార్క్ అనేది ఉంది. కాబట్టి జాగ్రత్తగా మనం ఎగ్జామ్ రాసేటప్పుడు ఏది పడితే అది పెట్టకుండా జాగ్రత్తగా మరి క్వశ్చన్స్ అనేవి పెట్టేటటువంటి మరి ప్రయత్నం అయితే చేయండి ఆన్సర్స్. అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్ అనేది మళ్ళీ చెప్తున్నాను, ఇంగ్లీషు మరియు హిందీ మీడియంలో ఉంటుందని చెప్పేసి గమనించండి. ఇక వీటికి సంబంధించి మరి వయోపరిమితి చాలామంది అడుగుతున్నారు. జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 35 ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది మిత్రమా. సో దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పాను, ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. అది డిస్టెన్స్లో చేశారా, మీరు రెగ్యులర్గా చేశారా, ఎలా చేసినా కానీ దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మరి వయోపరిమితి గురించి చెప్పండి అంటే కనుక ఇక్కడ చూడండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతేనేమో 5 ఇయర్స్ ఉంటుంది, అంటే 35 + 5 వీళ్ళకైతేనేమో 40. ఓకేనా? అదేవిధంగా ఓబీసీ చూడండి, ఇక్కడ ఓబీసీ వాళ్ళకి నాన్ క్రిమి లేయర్ ఉన్నటువంటి వాళ్ళకి 3 ఇయర్స్ అనమాట. అంటే వాళ్ళకి 35 + 3 38 అని చెప్పేసి ఇక్కడ గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి మరికొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మరి అప్లై చేసుకోవడానికి 23.10.2025 అని చెప్పాను. మరి అప్లికేషన్ ఫీజు అనేది చాలా ఎక్కువగా ఉంది కదా సార్ అని చెప్పేసి చాలామంది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకు ఈ యొక్క నాన్ టీచింగ్కి సంబంధించి మరి ఎవరైతే female, SC, ST, PWD candidates ఉన్నారో వాళ్ళకి కేవలం 500 ఫీజు మాత్రమే ఉన్నది. కానీ other than female, SC, ST, PWD క్యాండిడేట్స్కి ఇక్కడ మరి వేరే వాళ్ళకైతేనేమో ఫీజు 1500గా ఉంది. 1500 రూపాయలు కట్టాలా సార్ ఒక ఎగ్జామ్కి? సో మరి అంత పైసలు లేని పరిస్థితి అని చెప్పేసి చాలామంది డ్రాప్ అవుతున్నారు. కాబట్టి ఎవరైతే కట్టి సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు మరి ఆ సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మరి అప్లై చేసి రాస్తే కనుక మీకు అవకాశం ఉంటుంది జాబ్ వచ్చేటటువంటిది అని చెప్పేసి గమనించండి. దయచేసి దీనికి సంబంధించి ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో అడగండి. మళ్ళీ సో మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గమనించండి మిత్రమా. ప్రశ్నపత్రము హిందీ మరియు ఇంగ్లీషు రెండు భాషల్లో అంటే బైలింగ్వల్లో ఇవ్వబడుతుందన్నమాట. సో ఎక్కడైతే మనం గతంలో చూసామో ఒక దగ్గర మాత్రమే తెలుగు అనేది వస్తుంది, అది కేవలం 10 మార్కులకు సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తాయి. మిగతా చాలా మంచి అవకాశము కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. మరి ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కామెంట్లో అడగండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.